హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్గా ఆనియన్ బోండాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూడబోతున్నామండి. దీనికి కాంబినేషన్గా మనం పల్లీ చట్నీని కూడా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ఈ బోండాల కోసం నేను ఇక్కడ దోశ బ్యాటర్ని యూజ్ చేస్తున్నాను. దోశ బ్యాటర్ అనే కాదండి, ఇడ్లీ పిండితో కూడా ఈ బోండాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశ బ్యాటర్ని ఈ విధంగా గట్టిగా రుబ్బి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ మైదాని యాడ్ చేసుకోవాలి. మైదాని వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలని ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలని చిన్న చిన్నగా కట్ చేసుకోకుండా పొడవుగా కట్ చేసుకోవాలి. అండ్ ఉల్లిపాయ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉండాలి. మనం పునుగులలో కొంచెం ఉల్లిపాయలు అనేవి వేస్తాము, ఎక్కువగా వేయము. మనం ప్రిపేర్ చేసేది ఆనియన్ బోండానే కాబట్టి ఆనియన్స్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండాలి. ఇవంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. అయితే గరిటెతో కలిపినట్లయితే ఈ ఉల్లిపాయలు అనేవి పిండిలోకి సరిగ్గా కలవవు. కాబట్టి ఈ విధంగా చేత్తో ఉల్లిపాయలని విడదీస్తూ పిండిలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు పక్కనుంచుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈ లోపల మనం చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పల్లీలను వేయించుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పుట్నాలని యాడ్ చేసుకోవాలి. నేను ఎంతైతే పల్లీలు తీసుకున్నానో అన్ని పుట్నాలను కూడా తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి చింతపండుని కొంచెంగా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని తర్వాత ఒక కట్ట కొత్తిమీర తీసుకొని ఇందులోకి కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కంటైనర్లోకి తీసుకోవాలి. అంతే, టేస్టీ చట్నీ రెడీ. ఇప్పుడు మనం నానబెట్టిన పిండితో బోండాలను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాగా బోండాల్లాగా డ్రాప్ చేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో మనము ఈ బోండాలను ఉడికించాలండి. హై ఫ్లేమ్లో పెట్టి మీరు కనుక చేసినట్లయితే ఈ బోండాలు అనేవి పైన బాగా వేగి లోపల పిండి పిండి ఉంటుంది. కాబట్టి ఇవి బాగా ఉడికేంత వరకు పేషెన్స్గా మనము వీటిని వేయించుకోవాలి.
ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిల్ని తీసేసుకోవడమే. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఈ విధంగా బోండాల్లాగా వేసుకొని వీటిల్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ బోండాలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ఈ onion bonda విత్ చట్నీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.